నమస్తే, మీరు చూస్తున్న Manapallemanapantalu YouTube channel. నేను మీ సునీల్. ఈరోజు 29వ తారీఖు 5వ నెల 2025 సంవత్సరం గురువారము. మదనపల్లి టమాటా మార్కెట్లో స్టాక్ మాట్లాడుతున్నట్లయితే స్టాక్ అయితే నేను పైన అయితే స్వల్పంగా పెరిగింది అన్ని మండీల్లో. ధరల విషయానికి వెళ్తే బయట మార్కెట్ ధరల విషయాలు అయితే మాట్లాడుకుందాం. ఇంకా నాసిక్ 20 కేజీల బాక్సు థర్డ్ క్వాలిటీ 50 నుండి 120 అయితే పడింది టాప్. సెకండ్ క్వాలిటీ 130 నుండి 200 అయితే టాప్ పడింది. ఫస్ట్ క్వాలిటీ 210 నుండి 250 అయితే టాప్ పడింది. ఇంకా కోలార్ మార్కెట్కి వెళ్తే థర్డ్ క్వాలిటీ 50 నుండి 120 పడింది 15 కేజీల బాక్సు. సెకండ్ క్వాలిటీ 130 నుండి 180 పడింది. ఫస్ట్ క్వాలిటీ 190 నుండి 220 రూపాయలు అయితే టాప్ అయితే పడింది. ఇంకా కలికిరి మార్కెట్కి వెళ్తే టాప్ అయితే ఈరోజు 80 రూపాయలు పడింది. యావరేజ్కి అయితే 40, 50, 60 అలా వెళ్తున్నాయి. క్లాసులు షైనింగ్లు ఉండే కాయలు 70, 70 అలా వెళ్తున్నాయి. ఇది బయట ప్రాంతాల టమాటా మార్కెట్ ధరల వివరాలు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.